అది యాదృచ్ఛికం కాదు, దైవం మీను ఇక్కడికి తెచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక మహా మార్పు ప్రారంభమవుతోంది. గత కొన్ని వారాలుగా మీరు అనుభవించిన ఒత్తిడి, మానసిక ఆందోళనలు, కష్టాలు ఇవన్నీ దైవ పరీక్ష మాత్రమే. శనేశ్వరుడు మీ సహనాన్ని కొలుస్తున్నాడు. శ్రీకృష్ణుడు మీ హృదయాన్ని వినిపిస్తున్నాడు. ఇప్పుడు ఆ పరీక్ష ఫలితాలు రానున్న సమయం వచ్చింది. ఈ నలభై ఎనిమిది గంటల్లో మీ హృదయంలో నిద్రిస్తున్న దైవశక్తి మేల్కొంటుంది. మీ కర్మచక్రం తిరుగుతుంది. మీ మాటలు, ఆలోచనలు, ఆశలు ఇవన్నీ ఇప్పుడు సత్యమవుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక దివ్య సంఖ్య కనపడుతుంది. ఒక పసుపు పువ్వు మీ దారిలో పడుతుంది, లేదా ఎక్కడి నుండో ఒక శబ్దం వినిపిస్తుంది. ఇవి యాదృచ్ఛికం కావు. ఇవి శనేశ్వరుడు మీతో మాట్లాడుతున్న సంకేతాలు. ఆయన చెబుతున్నాడు, ఇక భయపడకు, నీ కర్మ ఫలితాలు ఇప్పుడు మారుతున్నాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ సహనం, మీ విశ్వాసం ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. దైవశక్తుల కదలికలు ఇప్పుడు మీ విధిని మార్చబోతున్నాయి. గతంలోని బాధలకు దివ్య పరిష్కారం రానుంది. శ్రీకృష్ణుని కృపతో మీరు లోపలి శాంతిని పొందుతారు. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. దివ్యకాంతి మీ చుట్టూ విస్తరిస్తుంది. శనేశ్వరుడు పరీక్షించబోయినా చివరికి వరమిస్తాడు. మీ ఆత్మలోని నిశ్శబ్దం ఇప్పుడు భగవద్భక్తితో నిండిపోతుంది. ఇది మీ జీవితంలో మార్పు, ఆశ, దివ్య వెలుగు యొక్క సమయం. ఈ వీడియోను చూస్తున్న క్షణంలోనే దైవం మీకు సంకేతమిస్తోంది. ఈ మాటలు వినిపిస్తున్నప్పుడు మీ మనసు ఎందుకో ప్రశాంతంగా ఉంది కదా? అది శ్రీకృష్ణుని సన్నిధి. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా వినండి. మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే చివర్లో చెప్పబోయే శనేశ్వర మంత్రం మీ జీవితానికి ఆశీర్వాదంగా మారుతుంది. మీకో చిన్న అభ్యర్థన, ఈ వీడియోలో మీరు పొందే ఆ దివ్య శక్తిని మరికొందరికి కూడా చేరవేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చిన్న సపోర్టు కూడా ఈ ఛానల్కు ఒక దైవ సహాయమవుతుంది. ఈ మాటలను మీరు విన్నప్పుడు మీ మనసులో ఏదో కదిలింది కదా?
అది మీ అంతరాత్మ చెబుతోంది, ఇది నీ సమయం. నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో జరిగే ఈ మార్పు దేవుని ప్రణాళికలో ఒక భాగం. ముందున్న క్షణాలు మీ విధిని తిరగరాయబోతున్నాయి. ఇది నూటికి నూరు శాతం జ్యోతిష్య ఆధారిత దైవ సూచన.
జీవితంలో కొత్త ఆరంభం, శుభ సంకేతం దర్శనమిస్తుంది. సింహరాశి వారికి ఈ నాలుగు రోజులు ఒక కొత్త దశ మొదలు కానున్నాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు కదలడం మొదలవుతాయి. మీరు అనుకున్న ప్రణాళికలు నెమ్మదిగా రూపుదిద్దుకుంటాయి. మనసులో నింపుకున్న ఆశలన్నీ ఒక్కోటి ఫలించడం ప్రారంభిస్తాయి. జీవితంలో మీరు ఎదుర్కొన్న నిరాశలు, మానసిక ఒత్తిడులు అన్నీ ఇప్పుడు తగ్గిపోతాయి. మీరు అనుకోని చోట శుభ సందేశం వింటారు. ఈ దశలో చిన్న చిన్న మార్పులు కూడా భవిష్యత్తులో పెద్ద విజయాలకు బాటలు వేస్తాయి. దైవశక్తి మీ మార్గాన్ని సరిచేస్తుంది. గతంలో చేసిన శ్రమకు ఇప్పుడు ఫలితం వస్తుంది. మీరు వెనుకబడినట్లు అనిపించిన రంగంలో ఒక్కసారిగా మీ ప్రతిభ వెలుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ నిర్ణయాలపై మీకే నమ్మకం వస్తుంది. ఇది దివ్యశక్తుల సూచన. ఒక కొత్త ఆరంభానికి ఇది ఆహ్వానం. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఇది కేవలం ఆర్థికం లేదా వృత్తికి మాత్రమే కాదు, మానసికంగా కూడా మీరు ఒక స్థిరమైన స్థితికి చేరుకుంటారు. మీ హృదయంలో శాంతి, నిశ్చితత్వం మరియు కొత్త దిశ కనబడుతుంది. ఈ సమయం మీలోని లోపలి శక్తిని బయటకు తెచ్చే దశ. సుదీర్ఘకాలం నుంచి ఎదురుచూస్తున్న శుభవార్త వస్తుంది. సింహరాశివారు చాలా కాలంగా ఒక మంచి వార్త కోసం ఎదురుచూస్తున్నారు. అది ఉద్యోగం, వివాహం, వ్యాపారం లేదా కుటుంబ విషయమే కావచ్చు. ఈ నాలుగు రోజుల్లో ఆ వార్త మీ చెవులకు చేరే అవకాశముంది. మీకు ఎదురైన అవరోధాలు ఇప్పటివరకు శనిగ్రహ ప్రభావంతో ఆలస్యమయ్యాయి. కాని ఇప్పుడు శని కటాక్షం మారుతోంది. ఒకసారి మారిన శనిగ్రహ దృష్టి మీకు శుభఫలితాలని ఇవ్వడం మొదలుపెడుతుంది. మీకు ఆగిపోయిన ఫైళ్లు, నిలిచిపోయిన ఒప్పందాలు, పెండింగ్లో ఉన్న నిర్ణయాలు ఇవన్నీ కదిలి శుభఫలితాలు ఇస్తాయి. దైవం మీకు సరైన సమయాన్ని తెచ్చింది. మీరు చూపిన సహనం, నిబద్ధత ఇప్పుడు ఫలిస్తుంది. మీకు వచ్చిన శుభవార్త కేవలం ఒక సంఘటన కాదు, అది మీ జీవితం మారబోతోందని ఒక సంకేతం. మీ చుట్టూ ఉన్నవారిలో కొంతమంది మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు, కొంతమంది ఈర్ష్యపడతారు కూడా. కాని మీరు దృష్టి కోల్పోవద్దు. దైవం ఇచ్చిన శుభ సందేశం వెనుక ఒక ఉద్దేశముంటుంది. ఆ ఉద్దేశం మీరు ముందుకు సాగడానికి దారి చూపుతుంది. ఆర్థిక రంగంలో గణనీయమైన మెరుగుదల కనిపిస్తుంది. ఇటీవల కాలంలో మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి, ఖర్చులు ఇప్పుడు తగ్గుతాయి. ఆదాయ మార్గాలు కొత్తగా తెరుచుకుంటాయి. ఒక కొత్త పని, వ్యాపారం లేదా ఒప్పందం ద్వారా మీరు లాభాలను అందుకుంటారు. మీ ఖర్చుల్లో నియంత్రణ వస్తుంది. డబ్బు వచ్చినంత త్వరగా వెళ్లిపోకుండా దాచుకునే అవకాశముంటుంది. ఇది శనేశ్వరుని కటాక్ష కాలం. శని ఆలస్యం చేస్తాడు, కాని ఫలితాన్ని గట్టిగా ఇస్తాడు. మీ రాశిపై శుక్రుడు కూడా అనుకూల దృష్టి చూపుతున్నందున ఆర్థిక లాభాలు స్పష్టంగా కనబడతాయి.
భూమి, ఆస్తి, బంగారం వంటి రంగాలలో పెట్టుబడులు చేయడానికి ఇది మంచి కాలం. కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. పాత అప్పులు చెల్లించడానికి అవకాశం వస్తుంది. దాంతో మీరు మానసికంగా తేలికగా అనిపిస్తుంది. మీ ప్రయత్నాలు సమర్థవంతంగా మారి మీరు ఆర్థికంగా స్థిరంగా నిలబడతారు. ఇకపై మీరు చేసే ప్రతి ఆర్థిక నిర్ణయం దైవ ఆశీర్వాదంతో ఉంటుంది. ఆర్థిక లాభం కేవలం సంపాదనలో కాదు, మానసిక ధైర్యంలో కూడా కనిపిస్తుంది. వృత్తిలో ఉన్నత స్థానం లేదా కొత్త అవకాశం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నత స్థానం లభించే అవకాశముంది. మీ కష్టాన్ని మీ అధికారి గుర్తించే సమయం ఇది. కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు వస్తాయి. మీరు గతంలో చేసిన పనులకు ఇప్పుడు గుర్తింపు వస్తుంది. మీ పేరు ఒక పెద్ద ప్రాజెక్టులో చేర్చబడవచ్చు లేదా కొత్త స్థాయికి పదోన్నతి రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు చేరుతారు. ఇది మీ ప్రతిభను చూపించడానికి సరైన సమయం. మీ మాటలకు ఇప్పుడు విలువ వస్తుంది. మీరు చెప్పినది సాకారమవుతుంది. కార్యస్థలంలో మీ అభిప్రాయం గౌరవించబడుతుంది. దైవ అనుగ్రహం వృత్తిలో ఒక పెద్ద మార్పును తీసుకువస్తుంది. ఇది కేవలం ఉద్యోగ మార్పు కాదు, మీ జీవిత దిశ మారే సూచన. వృత్తిలో ఒక కొత్త దిశలో పయనం ప్రారంభమవుతుంది. పరిశ్రమల్లో, వ్యాపారాల్లో దివ్యయోగం కలుగుతుంది. వ్యాపారం చేస్తున్న వారికి ఇది అత్యంత శుభదశ. కొత్త ఒప్పందాలు, కొత్త భాగస్వామ్యాలు, కొత్త అవకాశాలు మీ దారిలోకి వస్తాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఫలప్రదమవుతాయి. గతంలో నిలిచిపోయిన వ్యాపార లావాదేవీలు కదిలి లాభం ఇవ్వడం మొదలుపెడతాయి. దైవ అనుగ్రహం వలన మీ వ్యాపారంలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. కొంతకాలంగా ఎదుర్కొన్న నష్టాల తర్వాత ఇప్పుడు లాభదశ ప్రారంభమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం, సహనం, ధైర్యం మీ వ్యాపారానికి బలమవుతాయి. మీ మాటలలో ఉన్న నిబద్ధత, నిజాయితీ ఇతరులను ఆకర్షిస్తాయి. మీ వ్యాపారానికి కొత్త మార్గాలు, కొత్త మార్కెట్లు తెరుచుకుంటాయి. ఇది శని మరియు గురు అనుకూల ఫలితాల సమ్మేళనం. ఈ దశలో తీసుకున్న వ్యాపార నిర్ణయాలు భవిష్యత్తులో చాలా లాభదాయకంగా మారతాయి. దైవయోగం మీ ఆర్థిక స్థితిని స్థిరపరుస్తుంది. మీ పేరు ప్రతిష్ట పెరుగుతుంది.
పాత స్నేహితుడు లేదా పరిచయం మళ్లీ మీ జీవితంలోకి వస్తాడు. సింహరాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఒక వ్యక్తి మళ్లీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఇది గతంలో మిమ్మల్ని గాఢంగా ప్రభావితం చేసిన వ్యక్తి కావచ్చు. స్నేహితుడు, సహోద్యోగి, పూర్వ భాగస్వామి లేదా మీరు మానసికంగా దూరం పెట్టిన ఒక వ్యక్తి కూడా కావచ్చు. ఈ పునః సందర్శన యాదృచ్ఛికం కాదు. ఇది దైవ సూచన. గతంలో అసంపూర్ణంగా మిగిలిన ఒక బంధం ఇప్పుడు మళ్లీ సాకారమవుతుంది. శనిగ్రహం కర్మ సంబంధాలను మళ్లీ మన ముందుకు తెస్తుంది, అవి సరిదిద్దబడటానికి. ఈ పరిచయం మీలో ఒక కొత్త ఆలోచనను, కొత్త దృక్పథాన్ని రగిలిస్తుంది. మీరెదుర్కొన్న అపార్థాలు తొలగిపోవచ్చు. ఒక స్నేహం పునః ప్రారంభమవుతుంది. కాని జాగ్రత్తగా ఉండండి. ఈసారి ఆ వ్యక్తి జీవితంలోకి వచ్చేది కేవలం మీకు ఆనందమివ్వటానికి మాత్రమే కాదు, మీలోని ఆత్మగుణాన్ని పరీక్షించడానికి కూడా. గతం నుండి నేర్చుకున్న పాఠాలు మీకు దారిగా ఉపయోగపడతాయి. మీరు ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉండవచ్చు, కానీ ఈసారి మీరు పరిస్థితిని పరిపక్వతతో ఎదుర్కోవాలి. ఆ వ్యక్తితో మళ్లీ కలయిక మీలో శాంతిని కలిగించవచ్చు లేదా కొత్త ప్రయాణానికి నాంది కావచ్చు.
దైవం మీకు రెండో అవకాశాన్ని ఇస్తోంది. దీన్ని ప్రేమతో, అవగాహనతో ఉపయోగించండి. సంక్షోభ పరిస్థితి నుండి బయటపడే అవకాశం. కొంతకాలంగా మీరు జీవితంలో ఒక తారుమారైన స్థితిని ఎదుర్కొంటున్నారు. ఏది చేసినా సరైన ఫలితం రాకపోవడం, మనస్సులో భయాలు, అనిశ్చితి ఇవన్నీ మీను అలసిపోయేలా చేశాయి. కాని ఇప్పుడు పరిస్థితులు మారబోతున్నాయి. శనిగ్రహం మరియు గురు అనుకూల స్థితిలోకి వస్తున్నాయి. ఇది మీరు మోస్తున్న కర్మభారం క్రమంగా తీరిపోతున్న సూచన. సంక్షోభం అంతం కావడానికి మొదటి సంకేతం మనస్సులో వచ్చే శాంతి. ఆ శాంతి ఇప్పుడు మీలో మొదలవుతుంది. మీపై ఉన్న ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి. ఆర్థికంగా కూడా కొంత ఊపిరి పీల్చుకునే స్థితి వస్తుంది. ఇంతకాలం మీరు ఎదుర్కొన్న ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. సమస్యలపై మీ దృష్టికోణం మారుతుంది. మీరు ఇక బాధపడకుండా పరిష్కారాలను ఆలోచించడం మొదలుపెడతారు. ఈ కాలంలో మీరు చేసిన ఒక చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. దైవం మీకు సహకరిస్తోంది. మీరు చేయవలసిందల్లా నమ్మకం కోల్పోకపోవడం. ఇక మీదట మీ కష్టాలు తగ్గిపోతాయి. మార్గం స్పష్టమవుతుంది. శనేశ్వరుని కృపతో మీరు క్రమంగా విజయ దిశగా అడుగులు వేస్తారు. సంక్షోభం మీ జీవితాన్ని మార్చడానికి దైవం వేసిన పునాది మాత్రమే అని మీరు అర్థం చేసుకుంటారు. దైవశక్తి మీ మార్గాన్ని సరిచేస్తుంది. ప్రతి మనిషి జీవితంలో ఒక దశ ఉంటుంది. ఎటు వెళ్లాలో తెలియని సమయం. సింహరాశివారు ఇటీవల అదే దశలో ఉన్నారు. కాని ఇప్పుడు దైవశక్తి మీ మార్గంలోకి ప్రవేశిస్తుంది. మీ కలలు, ఆలోచనలు, యాదృచ్ఛిక సంఘటనలు ఇవన్నీ ఒకే దిశగా మిమ్మల్ని నడిపిస్తాయి. మీకు తెలియకపోయినా ఒక అజ్ఞాత శక్తి మీ జీవితాన్ని సరిగా మలుస్తోంది. గతంలో మీరు చేసిన తప్పులు ఈసారి దారిని చూపిస్తాయి. ఇది ఆధ్యాత్మిక అవగాహన సమయం. మీరు దైవం పట్ల మరింత అవగాహనతో నిండిపోతారు. శ్రీకృష్ణుని దయ మీ మనస్సులో ప్రశాంతతను కలిగిస్తుంది. ప్రతి ఆలోచనలో ఒక స్పష్టత వస్తుంది. మీకు అవసరమైన మార్గదర్శనం ఒక వ్యక్తి, ఒక సంఘటన లేదా ఒక సంకేతం ద్వారా వస్తుంది. ఇది మీరు దైవ మార్గంలో అడుగుపెట్టబోతున్న సూచన. దైవం ఇప్పుడు మీతో ప్రత్యక్ష సంభాషణ ప్రారంభించింది. మీరు వింటే చాలు. మీ మార్గంలో ఉన్న ప్రతిబంధకాలు తొలగి సరైన దారిలో మీరు పయనిస్తారు. ఈ మార్పు శాశ్వతం. ఇది మీ జీవితం యొక్క కొత్త అధ్యాయానికి ప్రారంభం. పరిశీలన లేకుండా తీసుకున్న నిర్ణయాలు కూడా ఫలప్రదమవుతాయి. సింహరాశివారు సాధారణంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ఆలోచన చేస్తారు. కాని ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు సహజంగా, హఠాత్తుగా వచ్చినా కూడా ఫలప్రదమవుతాయి. దైవం మీ ఆలోచనలను నడిపిస్తోంది. మీ మనస్సులోని భావాలు ఇప్పుడు దైవ మార్గదర్శకత్వంలో ఉన్నాయి. మీరు అనుకోకుండా తీసుకునే నిర్ణయాలు కూడా సరైన దిశలోకి నడుస్తాయి. ఇది మీ అంతరాత్మను నమ్మాల్సిన సమయం. శనీశ్వరుడు మరియు గురు ఇద్దరు కూడా మీ రాశిపై దృష్టి ఉంచారు. ఈ సమయం మీరు చేసిన ప్రయత్నాలకు దైవబలం లభించే సమయం. పనిమార్పు, ఆస్తి కొనుగోలు లేదా కొత్త భాగస్వామ్యం ఇవన్నీ మీకు లాభదాయకంగా మారతాయి. మీరు భయపడకుండా ముందడుగు వేస్తే విజయ అవకాశాలు ఎక్కువ. దైవం మీకు సూచనల రూపంలో సహాయం చేస్తుంది. కొన్ని సంఘటనలు కేవలం యాదృచ్ఛికాలు కావు.
మీ నిర్ణయాల వెనుక ఉన్న దివ్యశక్తిని మీరు గుర్తిస్తే మీ విశ్వాసం మరింత బలపడుతుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి చర్య ఒక కొత్త అవకాశాన్ని తెరుస్తుంది. దైవమార్గంలో తీసుకున్న నిర్ణయానికి ఎప్పుడూ అపజయం ఉండదు. ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడనుంది. సింహరాశివారికి ఇంట్లో ఒక దివ్య వాతావరణం ఏర్పడబోతోంది. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, ఇది ఫైకుమార సమమదలలోని సమాధానాన్ని, శాంతిని కూడా తీసుకువస్తుంది. దేవుడి పేరుతో ప్రార్థన, దీపం వెలిగించడం, పూజాస్థలంలో శాంతి ఇవన్నీ ఇప్పుడు మీ ఇంట్లో జరుగుతాయి. ఒక పాత మంత్రం లేదా భజన మీకు అంతరాత్మలో ఆనందం కలిగిస్తుంది. మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న విభేదాలు క్రమంగా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులు ఒకరినొకరు అర్థం చేసుకునే స్థితి ఏర్పడుతుంది. ఇది దైవకృపతో వచ్చే సమన్వయ దశ. శనీశ్వరుడు మరియు శ్రీకృష్ణుని ఆశీర్వాదం మీ ఇంటిని కాపాడుతుంది. పిల్లల విద్య, పెద్దల ఆరోగ్యం, కుటుంబ ఆర్థిక స్థితి ఇవన్నీ స్థిరంగా మారతాయి. ఇంట్లో ఆధ్యాత్మికత పెరగడం అనేది కేవలం పూజలతో కాకుండా ప్రతి వ్యక్తిలోని దయ, సహనం, ప్రేమతో కూడిన మార్పు. ఈ వాతావరణం మీ కుటుంబానికి దివ్యరక్షణ వలయంగా పనిచేస్తుంది. ప్రతి శుక్రవారం లేదా శనివారం దీపం వెలిగించి మంత్రం జపించడం ద్వారా ఆ దైవశక్తిని మరింత బలపరచవచ్చు. ఇది మీ ఇంటిని దైవమయం చేసే సమయం. ప్రయాణం, యాత్రలు లేదా కొత్త ప్రాజెక్టులు శుభప్రదం. ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారికి ప్రయాణయోగం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రయాణమంటే కేవలం దూర ప్రాంతానికి వెళ్లడం కాదు, అది ఒక కొత్త ఆరంభానికి ప్రతీక. మీరు వెళ్లే ప్రదేశం మీ జీవిత దిశను మార్చగలదు. దైవకృపతో చేసే యాత్రలు మీ మనసుకు శాంతిని, ఆత్మకు నూతన ఉత్సాహాన్ని ఇస్తాయి. వృత్తి సంబంధిత ప్రయాణం కూడా విజయవంతమవుతుంది. కొత్త పరిచయాలు, కొత్త అవకాశాలు మీ దారిలో వస్తాయి. మీరు ఇప్పటివరకు కలిసిన వారిలో ఎవరో ఒకరు భవిష్యత్తులో మీకు సహాయం చేసే వ్యక్తిగా మారవచ్చు. శనేశ్వరుడు ఇప్పుడు మీ కర్మ మార్గంలో దైవ సహాయకులను పంపిస్తున్నాడు. యాత్రలు కేవలం భౌతిక ప్రయాణాలు కాకుండా అవి ఆధ్యాత్మిక దిశగా కూడా మిమ్మల్ని నడిపిస్తాయి. ఇప్పుడు మీరు తీసుకునే ప్రయాణ నిర్ణయం లేదా ప్రాజెక్టు ప్రారంభం మీకు దీర్ఘకాలిక లాభం ఇస్తుంది. కొత్త ప్రాజెక్టుల్లో పాల్గొనేవారికి అనుకూల ఫలితాలు వస్తాయి. మీరు చెయ్యాలనుకున్న ప్రయత్నం కొంత ఆలస్యమైనా చివరికి ఫలితమిస్తుంది. మీ మార్గంలో ఎదురయ్యే ప్రతి సంఘటనను దైవ సంకేతంగా పరిగణించండి. ఇది మీకు సరైన దిశను చూపే సమయం. హృదయంలో నిండిన ఆందోళనలు క్రమంగా తొలగిపోతాయి. ఇటీవలి కాలంలో మీరు అనవసరంగా భయపడిన విషయాలు ఇప్పుడు తగ్గిపోతాయి. మనసులో ఉన్న ఆందోళన, అనిశ్చితి, ఒత్తిడి ఇవన్నీ శనేశ్వరుడి అనుకూల ప్రభావంతో తగ్గిపోతాయి. మీ మనసు క్రమంగా ప్రశాంతతను పొందుతుంది. ఇది ఆత్మవిశ్వాసం తిరిగి లభించే సమయం.
మీ చుట్టూ ఉన్న ప్రతికూల ఆలోచనలు, భయాలు ఇప్పుడు అంతరించిపోతాయి. గతంలో మీకు నష్టం చేసిన వారి పట్ల కూడా మీరు క్షమాభావంతో నిండిపోతారు. దైవం మీ హృదయాన్ని మృదువుగా చేస్తుంది. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, నీ భయం అంతా నా చేతుల్లో ఉంచు, నేను సరిచేస్తాను. ఈ దశలో మీరు ఒక లోతైన నిశ్శబ్దాన్ని అనుభవిస్తారు. అది దైవం మీలో పుట్టిస్తున్న విశ్వాసం. మీ ఆలోచనలు క్రమంగా సానుకూల దిశలో పయనిస్తాయి. మీకు కావలసిన పరిష్కారం అప్రత్యక్షంగా మీ ముందుకు వస్తుంది. ఇది మీరు భయాన్ని జయించే సమయం. మీ లోపలి ధైర్యం తిరిగి వస్తుంది. ప్రేమలో నమ్మకం తిరిగి వస్తుంది. సింహరాశివారికి ప్రేమ సంబంధాల్లో ఈ కాలం అత్యంత కీలకమైనది. గతంలో జరిగిన అపార్థాలు, తగాదాలు, దూరం ఇవన్నీ ఇప్పుడు తగ్గిపోతాయి. ప్రేమలో ఉన్నవారు మళ్లీ ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. దైవం మీ హృదయాలను మళ్లీ కలిపేందుకు మార్గం సృష్టిస్తోంది. ఇది నిజమైన ప్రేమను గుర్తించే దశ. మిమ్మల్ని వదిలి వెళ్లినవారు కూడా ఇప్పుడు మీ విలువను గుర్తిస్తారు. మీ మాటల్లోని నిజాయితీ, మీ హృదయంలోని శ్రద్ధ ఇవి వారికి స్పష్టంగా కనపడతాయి. కొత్తగా ప్రేమలోకి ప్రవేశించే వారికి ఇది సువర్ణ సమయం. మీకు సరైన వ్యక్తి దైవ సంకేతాల ద్వారా దగ్గరకు వస్తాడు. అది యాదృచ్ఛికం కాదు, అది శనేశ్వరుడు మరియు గురుగ్రహం కలిసి తీసుకువచ్చిన దివ్యక్రమం. ప్రేమలో మీరు పొందిన బాధ ఇప్పుడు ఆశీర్వాదంగా మారుతుంది. దేవుడు పరీక్షించాడేగాని విడిచిపెట్టలేదు. ప్రేమ సంబంధం మరింత పటిష్టంగా మారుతుంది. నమ్మకం మళ్లీ పునరుద్ధరించబడుతుంది. ఇది మీ హృదయానికి సాంత్వన కలిగించే దశ. మీ ప్రేమ ఇప్పుడు భౌతిక స్థాయిలో కాకుండా ఆత్మస్థాయిలో బలపడుతుంది. ఆరోగ్యపరంగా శక్తివంతమైన మార్పు అనుభవిస్తారు. సింహరాశివారికి ఈ కాలంలో శరీరశక్తి, మానసిక ధైర్యం రెండూ పెరుగుతాయి. గతంలో ఎదురైన ఆరోగ్య సమస్యలు, బలహీనత, ఆత్మస్థైర్యం తగ్గినట్లనిపించిన సమస్యలు ఇప్పుడు తగ్గిపోతాయి. మీ శరీరం క్రమంగా సత్తువతో నిండుతుంది. ఇది శనేశ్వరుడు మరియు సూర్యగ్రహ ప్రభావం కలిసిన ఫలితం. మీ ఆహార పద్ధతుల్లో, నిద్రలో, జీవనశైలిలో మార్పు వస్తుంది. దైవం మీకు శక్తిని పునరుద్ధరిస్తోంది. ఆరోగ్యం కేవలం శరీర స్థాయిలో మాత్రమే కాకుండా మానసిక స్థాయిలో కూడా మెరుగుపడుతుంది. మీ ఆలోచనలు సానుకూలంగా మారుతాయి. అది ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైన అంశం. ధ్యానం, ప్రార్థన, యోగా, జపం వంటి ఆధ్యాత్మిక సాధనాలు ఈ కాలంలో మీ శక్తిని మరింత బలపరుస్తాయి. శరీరంలో ఉన్న ప్రతికూల శక్తి క్రమంగా తొలగిపోతుంది. మీకు కొత్త ఉత్సాహం, కొత్త జీవశక్తి లభిస్తుంది. ఈ దశలో మీరు ఒక కొత్త జీవనశైలిని ప్రారంభిస్తారు. ఇది భవిష్యత్తులో మీ ఆరోగ్యానికి దివ్య బలం ఇస్తుంది.
శనీశ్వరుని కటాక్షం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. ఇది సింహరాశివారికి అత్యంత శుభసూచన. శనీశ్వరుడు ఇప్పటివరకు పరీక్షించినదంతా మీ బలం కోసం మాత్రమే. ఇప్పుడు ఆయన కటాక్షం మీపై పూర్తిగా ప్రసరించబోతోంది. మీ జీవితంలో ఉన్న అన్ని అవరోధాలు, అడ్డంకులు, విఫలితలు ఇవన్నీ క్రమంగా తొలగిపోతాయి. మీ కర్మభారం తగ్గుతుంది. శనీశ్వరుడు కృప చూపినప్పుడు జీవితంలో సంతోషం మాత్రమే కాక స్థిరత కూడా వస్తుంది. మీరు ఇంతకాలం వెనుకబడినట్లు అనిపించిన రంగాల్లో ఇప్పుడు వేగంగా ఎదుగుతారు. ఆర్థికం, వృత్తి, కుటుంబం, ప్రేమ, ప్రతి రంగంలో ఒక కొత్త దిశ కనిపిస్తుంది. దైవం మీకు ఇచ్చిన ఈ దశలో మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. శనేశ్వరుడు చెబుతున్నాడు, నిన్ను పరీక్షించాను, ఇప్పుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాను. ఇది కేవలం కర్మ ఫలితమే కాదు, ఇది నీ సహనం, నీ నిబద్ధతకు ప్రతిఫలం. మీ జీవితంలో కొత్త తలుపులు తెరుచుకుంటాయి. దైవ మార్గం ఇప్పుడు స్పష్టమవుతుంది. మీరు ఎదుర్కొన్న అడ్డంకులు ఇక మీదట మీ జీవితంలో ప్రభావం చూపవు. ఇది శనీశ్వరుని ఆశీర్వాద దశ. మీరు దాన్ని గౌరవించి స్వీకరించాలి. దైవం మీ మార్గాన్ని పరిశుద్ధంగా చేస్తుంది. మీరు ఆ మార్గంలో ధైర్యంగా నడవాలి.
మిమ్మల్ని ఎవరో గమనిస్తున్నారు, అది దైవ సూచన. సింహరాశివారికి ఈ నాలుగు రోజులు దైవ సూత్రాలతో నిండినవి. మీరు అనుకోని రీతిలో కొందరిని కలుస్తారు, అనుకోని సంఘటనలు జరుగుతాయి, కాని అవి యాదృచ్ఛికం కాదు. ఇది దైవం పంపుతున్న సంకేతం. మీ జీవితంలో ఇప్పుడు ప్రతి చిన్న పరిణామం కూడా ఒక సందేశాన్ని కలిగి ఉంది. ఎవరైనా మిమ్మల్ని గమనిస్తున్నారని అనిపిస్తుంది. అది భయం కాదు, అది దైవ కంటిలో మీరు ఉన్నారన్న భావం. మీ ప్రయత్నాలను ఎవరో నిశ్శబ్దంగా చూస్తున్నారు. మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత శ్రమించారో దేవుడు గమనిస్తున్నాడు. ఈ సమయానికి మీరు చేసే ప్రతి సత్కార్యం, ప్రతి నిజమైన ప్రయత్నం దైవానికి చేరుతుంది. మీ మంచితనం ఇప్పుడు తిరిగి మీకే ఫలితమిస్తుంది. మీ చుట్టూ ఉన్న కొందరు వ్యక్తులు కూడా ఇప్పుడు మీ మార్గదర్శకులుగా మారవచ్చు. దైవం వారిని మీ జీవితంలో ఉంచింది ఒక కారణం కోసం. మిమ్మల్ని ఎవరైనా గమనిస్తున్నట్లు అనిపించినప్పుడు భయపడకండి. అది మీ కర్మసాక్ష్యం చూపుతున్న సమయం. దైవం ఇప్పుడు మీకు చెబుతోంది, నేను నిన్ను చూస్తున్నాను, నీ ప్రయత్నం వృధా కాదు. అందుకే ఈ దశలో మీరు చేసే ప్రతి అడుగు ధైర్యంగా వేయండి. దైవకటాక్షమున్నప్పుడు దారి తప్పదు. భవిష్యత్తు పట్ల స్పష్టమైన మార్గదర్శనం లభిస్తుంది. ఇప్పటివరకు మీకు భవిష్యత్తు పట్ల అనిశ్చితి ఉండవచ్చు, ఏ దిశలో వెళ్లాలో తెలియని స్థితి. కాని ఇప్పుడు ఆ మబ్బులు తొలగిపోతాయి. శనేశ్వరుడు, గురుగ్రహం మరియు బుధగ్రహం మీ ఆలోచనల్లో స్పష్టతను ఇస్తాయి. మీరు అనుసరించాల్సిన దారి ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. మీ మనసులో వచ్చిన కొత్త ఆలోచనలు దైవప్రేరణతో వస్తున్నవే. ఇవి మీ భవిష్యత్తు మార్గాన్ని నిర్మించబోతున్నాయి. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైనవి. అవి మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. మీకు ఎదురయ్యే సంకేతాలు, స్వప్నాలు, అనుభవాలు ఇవన్నీ దైవ సూచనలే.
గతంలో మీరు సందేహించిన విషయాలు ఇప్పుడు స్పష్టంగా తెలుస్తాయి. దైవం మీ హృదయానికి చెబుతోంది, ఇదే నీ మార్గం, భయపడకు. మీరు చేసే పనులు ఇప్పుడు ఫలప్రదమవుతాయి. మీ జీవితంలో కొత్త గమ్యం ప్రారంభమవుతుంది. ఇది ఆధ్యాత్మిక అవగాహన మరియు జీవన స్పష్టత కలయిక కాలం. దైవసేవలో పాల్గొనడం మీకు శాంతి ఇస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. మంచి పనులు చెయ్యాలని, దేవుని సేవ చెయ్యాలని, కష్టాల్లో ఉన్నవారికి సాయం చెయ్యాలని మీలో ఒక తపన ఉద్భవిస్తుంది. ఇది సాధారణ భావన కాదు, ఇది శనేశ్వరుని కటాక్షం. దైవసేవలో మీరు పాల్గొన్నప్పుడు మీ కర్మశుద్ధి చెందుతుంది. మీ మనసులో ఉన్న గందరగోళం, ఆందోళనలు అన్నీ కరిగిపోతాయి. పేదవారికి సహాయం చేయటం, ఆహారదానం చేయటం, పూజా కార్యక్రమాలలో పాల్గొనడం ఇవన్నీ మీ ఆత్మకు శాంతి ఇస్తాయి. శ్రీకృష్ణుడు మీ మనసులో దయను నింపుతున్నాడు. దైవసేవ కేవలం ఆలయానికి వెళ్లడం కాదు, అది ఇతరుల జీవితంలో వెలుగు నింపడం. మీరు ఇప్పుడు చేసే ఒక చిన్న సహాయం కూడా మీ భవిష్యత్తు దారిని నిర్మిస్తుంది. శనేశ్వరుడు చెబుతున్నాడు, ఇతరుల బాధలో నీ భాగాన్ని పంచుకో, నేను నీ బాధను తొలగిస్తాను. మీ దైవసేవ, మీ భక్తి ఇప్పుడు ప్రతిఫలిస్తుంది. ఈ దశలో మీరు చేసే సత్కార్యాలు ఆకాశంలో మీ పుణ్యాన్ని పెంచుతాయి. మీ మనసుకు, కుటుంబానికి శాంతి వస్తుంది. మీ మాటలు ఇప్పుడు దైవ వాక్యాల్లా ఫలిస్తాయి. సింహరాశివారు ఈ సమయానికి ఒక ప్రత్యేక దైవశక్తిని పొందుతున్నారు. మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఫలిస్తాయి. ఇది శబ్దం ద్వారా కర్మ మార్పు జరిగే దశ. మీ మాటల్లో దైవకాంతి, దైవశక్తి ఉంటుంది. దానిని జాగ్రత్తగా ఉపయోగించండి. ప్రతిసారి మాట్లాడే ముందు ఆలోచించండి, ఎందుకంటే ఇప్పుడు మీ మాటలకి దైవ ప్రభావముంది. మీరు ఇచ్చే ఆశీర్వాదం ఇతరుల జీవితాన్ని మార్చగలదు. అలాగే కోపంతో మాట్లాడిన మాట నష్టం కూడా కలగజేయొచ్చు. దైవం మీ గొంతు ద్వారా పనిచేస్తున్నాడు. శ్రీకృష్ణుడు మీ మాటల్లో తన వాక్యాన్ని కలిపాడు. ఈ దశలో మీరు చేసే ప్రార్థనలు ఫలిస్తాయి. మీరు ఇతరులకు ధైర్యం చెప్పినప్పుడు అది నిజంగా ఫలితమిస్తుంది. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇప్పుడు మీ మాటను గౌరవిస్తారు. మీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మీ వాక్కు దైవ మార్గంలో ఉన్న శక్తిగా ఉంటుంది. అందుకే ఈ కాలంలో మీరు సానుకూలంగా మాట్లాడండి, సత్యం చెప్పండి, దైవస్మరణతో ముక్తిని పొందండి. శనేశ్వరుని కృపతో అదృష్టచక్రం మీవైపు తిరుగుతుంది. ఇది సింహరాశి వారికి అత్యంత శుభదశ. ఇప్పటివరకు మీకు ఎదురైన ప్రతికూల పరిస్థితులు ఇప్పుడు శుభ ఫలితాలుగా మారబోతున్నాయి. శనేశ్వరుడు మీ జీవితంలో ఉన్న ఆగిపోయిన శక్తిని మళ్లీ కదిలిస్తున్నాడు. మీ అదృష్టచక్రం ఇప్పుడు సజావుగా తిరుగుతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీరు కష్టపడి సంపాదించిన దైవ ఫలితం. మీ జీవితం కొత్త దిశలో ముందుకు సాగుతుంది. మీ కర్మ మార్గం ఇప్పుడు సులభమవుతుంది. మీ మీద ఉన్న శాపం, అడ్డంకులు, ఆలస్యం అన్నీ తొలగిపోతాయి. దైవకృపతో మీరు ఎక్కడ వెళ్ళినా గౌరవం, అవకాశాలు, విజయాలు పొందుతారు. వృత్తిపరంగా ఉన్నవారికి పదోన్నతి, వ్యాపారులకు లాభం, విద్యార్థులకు విజయం లభిస్తుంది. ఇది సూర్యగ్రహం మరియు శనేశ్వరుడు కలిసిన సమతుల్యత సమయం. మీ జీవితంలో ఒక పెద్ద దిశమార్పు జరుగుతుంది.
గతంలో మీరు కోల్పోయిన విశ్వాసం ఇప్పుడు తిరిగి వస్తుంది. మీ దైవ సంబంధం బలోపేతమవుతుంది. మీ కర్మఫలం మధురమవుతుంది. శనేశ్వరుడు మీతో చెబుతున్నాడు, ఇప్పటి నుంచి నీ దారిలో వెలుగు మాత్రమే ఉంటుంది. ఇది దైవం మీ జీవితంలో వ్రాసిన విజయాధ్యాయం ప్రారంభమైన సమయం.
శనేశ్వరుడు మన జీవితంలో పరీక్షలు పెట్టడం కష్టం కాదు. అయితే వాటిని అధిగమించే ధైర్యం ఇవ్వడం ఆయన కృప. సింహరాశివారికి ఇప్పుడు ఆ దివ్య క్షణం వచ్చింది. ఈ నలభై ఎనిమిది గంటలు మీ కర్మలోని బంధనాలు కరిగిపోతున్న సమయం. మీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకి, బాధ, దుఃఖం ఇప్పుడు శనేశ్వరుని దయతో అంతమవుతుంది. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, నీవు భయపడకు, నీ సహనం ఫలితనిస్తుంది. శనేశ్వరుడు చెబుతున్నాడు, ఇప్పటి నుండి నీ దారిలో వెలుగు మాత్రమే ఉంటుంది. ఇది కేవలం జ్యోతిష్య ఫలితం కాదు, ఇది దైవ తీర్పు. మీ విశ్వాసం, మీ భక్తి, మీ మంచితనం ఇవే ఇప్పుడు మీ భవిష్యత్తు నిర్మాణం చేయబోతున్నాయి. ఈ నలభై ఎనిమిది గంటల్లో మీరు చేయాల్సింది ఒక్కటే, శనేశ్వర మంత్రాన్ని భక్తితో జపించండి. ఓం శ్రం శనైశ్వరాయ నమః లేదా ఓం నమో భగవతే శనేశ్వరాయ. ప్రతి శనివారం నల్ల నువ్వుల నూలతో దీపం వెలిగించండి. కృష్ణపుష్పం లేదా నీలి పువ్వులు సమర్పించండి. మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కర్మబంధాలు కరిగిపోతాయి. ఆత్మలో ప్రశాంతత స్థిరపడుతుంది. ఈ క్షణం మీరు ఈ వీడియో వింటున్నారా? అది యాదృచ్ఛికం కాదు. దైవం మీకు ఈ మంత్రం వినిపించాలనుకుంది. అందుకే ఇప్పుడు మీ జీవితంలో మార్పు ప్రారంభమైంది. మీ విశ్వాసం మీ భవిష్యత్తును రాయబోతుంది. శ్రీకృష్ణుని దయ, శనేశ్వరుని కటాక్షమే ఇప్పుడు మీ జీవన మార్గదర్శకులు. దైవం చెబుతున్నాడు, నీ కష్టాల వెనుక నేనున్నాను. ఇప్పుడు నీ జీవితంలో వెలుగు మాత్రమే మిగిలిపోతుంది. అందుకే భక్తితో జపించండి. ఓం శ్రం శనైశ్వరాయ నమః అని ఒక్కసారి కాదు, ప్రతి శనివారం జపించండి. దైవం మీతోనే ఉంటాడు. సింహరాశివారికి ఇది శుభశకున సమయం. శనేశ్వరుడు మీ మీద తన ఆశీర్వాద హస్తం ఉంచాడు. ఈ నలభై ఎనిమిది గంటలు మీ జీవితంలో ఆశీర్వాదాల ద్వారాలు తెరవబోతున్నాయి. దైవ కటాక్షం ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనసార కోరుకుంటూ మీలోని దివ్యశక్తిని మేల్కొల్పే ఈ సందేశాన్ని మరికొందరికి కూడా చేరవేయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ చిన్న సపోర్ట్ ఈ దైవ సందేశాన్ని మరింత మందికి చేరుస్తుంది. శ్రీకృష్ణుడు.